Welcome to P M seven Bhakti. Telugu నెలల్లో చివరి రోజు పాల్గొన మాసం అమావాస్య. ఈ అమావాస్య తిథి శనివారం రోజు రావడంతో ఆ రోజుకి అత్యంత ప్రాముఖ్యత పెరిగింది. అంతేకాదు, ఆ రోజు ఓవైపు సూర్యగ్రహణం ఏర్పడనుందని, మరోవైపు శనీశ్వర సంచారం జరగనుందని కొంతమంది జ్యోతిష్యులు అదే పనిగా ఊదరగొడుతున్నారు. మీ జాతకం తలకిందులని కొందరంటే, అబ్బో మీరు కుబేరుని మించిపోతారంటూ యూట్యూబ్ వల వేసి మరీ అమాయకులను వేడివేడిగా ఆకర్షిస్తున్నారు. మీనరాశిలోకి శనిగ్రహం ప్రవేశంతోనే షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. శనిగ్రహం వల్లే ఆరు గ్రహాలు కలిసి ఒకే రాశిలో ఉంటాయి. అప్పుడు వాటి ప్రభావం కొందరికి ఇబ్బంది, మరికొందరికి లాభం అంటూ మన పండితులు, పంచాంగకర్తలు చెప్పేదంతా ఇప్పుడు తూచేనా అనే సందేహం కలుగుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, తాజాగా శనీశ్వర సంచారంపై తమిళనాడులోని తిరునల్లార్ శనీశ్వర ఆలయ పరిపాలన అధికారులు సంచలన ప్రకటన చేశారు. అందరూ చెబుతున్నట్లుగా మార్చి ఇరవై తొమ్మిదిన శని సంచారం ఉండదని దేశంలోనే ప్రముఖ స్థానంలో ఉన్న శనీశ్వర ఆలయ పాలక వర్గం ప్రకటించింది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శనీశ్వర సంచారము చాలా ముఖ్యమైన గ్రహ సంఘటనగా వివరిస్తున్నారు పంచాంగకర్తలు. నవగ్రహాలన్నింటిలో శనీశ్వరుడు మాత్రమే మందగమనుడు, నెమ్మదిగా కదులుతాడు. దీంతో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయడానికి ఎక్కువ సమయం తీసుకుంటాడు. కనుక ఒక రాశిలో ఎక్కువ సమయం గడిపే గ్రహం శనీశ్వరుడు. అంటే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి దాదాపు రెండున్నర సంవత్సరాలు పడుతుంది. ఈ శనీశ్వర సంచారంతో ఏల్నాటి శని, అర్ధాష్టమ శని మొదలవుతుంది. శని సంచారము అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాశులకు సానుకూల ప్రభావాన్ని చూపిస్తే మరికొన్ని రాశులపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక జ్యోతిష్యాన్ని, ఆధ్యాత్మికతను విశ్వసించే వారిలో శని సంచారం తీవ్ర భయాన్ని కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శని సంచారం జరుగుతుందని ఒక వార్త వినిపిస్తుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు పంచాంగం ప్రకారం శనీశ్వరుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారంతో మొత్తం పన్నెండు రాశులపై ప్రభావం చూపిస్తుంది. అందుకు పరిహారాలు ఇవే అంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వివిధ రకాలుగా జ్యోతిష్యులు చెబుతున్న వీడియోలు ప్రచారం అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు తిరునల్లార్ శనీశ్వర ఆలయ సిబ్బంది చేసిన ప్రకటనతో తీవ్ర గందరగోళం నెలకొంది. కారైకల్ జిల్లా తిరునల్లార్లోని ప్రసిద్ధ శనీశ్వర ఆలయ పరిపాలన సిబ్బంది అకస్మాత్తుగా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని సంచారం ఉండదని ప్రకటించింది. అంతేకాదు, వాక్య పంచాంగం ప్రకారం శనీశ్వర సంచారము రెండు వేల ఇరవై ఆరులో మాత్రమే జరుగుతుందని వెల్లడించింది. ఈ ప్రకటన విన్న తర్వాత పలువురు జ్యోతిష్య పండితులు ఇప్పటి వరకు శనీశ్వర సంచారం అంటూ చెప్పిన సమాచారం అంతా వట్టిదేనా, ఎవరిది నిజం అంటూ ప్రశ్నిస్తున్నారు.